అందరికీ నమస్కారం. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శనం ప్రతి ఒక్కరి జీవితంలో ఒక మహా అనుభూతి. స్వామివారి సేవలో భాగంగా తిరుమల తిరుపతి దేవస్థానములు భక్తుల కోసం రూపొందించిన విరాళ పథకాల వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 1 లక్ష నుంచి 5 లక్షల వరకు స్వామివారికి విరాళంగా అందించే వారి భక్తుల కోసం 1 సంవత్సరం పాటు 16 ప్రత్యేక దర్శన టికెట్లు, 6 లడ్డూలు, ప్రసాదాలు అలాగే బ్లౌజ్ పీసు లభిస్తాయి. 5 లక్షల నుంచి 10 లక్షల వరకు విరాళం ఇచ్చే భక్తుల కోసం 3 సంవత్సరాల పాటు 10 దర్శన టికెట్లు, 5 అంగప్రదక్షిణ టికెట్లు, ప్రత్యేక ప్రసాదాలు లభిస్తాయి. 10 లక్షల నుంచి 25 లక్షల వరకు విరాళం ఇచ్చే భక్తుల కోసం 3 సంవత్సరాల పాటు VIP సేవలు, 20 దర్శనం టికెట్లు, 50 లడ్డూలు లభిస్తాయి. 25 నుంచి 50 లక్షల వరకు విరాళం ఇచ్చే భక్తుల కోసం 1 సంవత్సరం అలాగే 3 VIP దర్శనాలు, 4 ఉచిత వసతి గదులు, స్వామివారి ప్రత్యేక ప్రసాదాలు అలాగే కూర్చొని దర్శనం చేసుకునే వసతి కూడా కలుగుతుంది. 50 లక్షల నుంచి 75 లక్షల వరకు విరాళం ఇచ్చిన భక్తుల కోసం 12 దర్శనాలు, ఆ 12 దర్శనాలు ప్లస్ 3 VIP దర్శనాలు, ఉచిత వసతి, ప్రసాదాలు దొరుకుతాయి. 75 లక్షల నుంచి 1 కోటి వరకు విరాళం ఇచ్చే భక్తుల కోసం 5గురి కుటుంబ సభ్యులకు VIP దర్శనం అలాగే 8 దర్శన టికెట్లు లభిస్తాయి. 15 లడ్డూలు కూడా లభిస్తాయి. 1 కోటికి పైగా విరాళం ఇచ్చే వారికి ప్రతి సంవత్సరం దర్శనం కల్పిస్తారు. ప్రత్యేక వసతి కూడా కల్పిస్తారు. SSD token వివరాలు అలాగే 300 స్పెషల్ ఎంట్రీ దర్శనాల వివరాల గురించి చాలామంది భక్తులకి తెలుసు. కానీ ఈ ప్రత్యేక విరాళ దర్శనాల గురించి చాలామంది భక్తులకి తెలియదు. అందువల్ల ఈ వీడియో చేశాను. మీరు ఇదివరకే స్వామివారికి విరాళం ఇచ్చి ఉండి కానీ దర్శన సదుపాయం కల్పిస్తారని తెలియకుంటే, మీ దగ్గర అక్నాలెడ్జ్మెంట్ రిసిప్ట్ ఉంటే ఇప్పుడు కూడా మీరు ఈ దర్శనాలు అలాగే స్పెషల్ ప్రసాదాలు కూడా తీసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.